పాటూరు సీడు, పాటూరు సీడు, పాటూరు సీడు. మాకు రావాల్సిన డబ్బులు, మాకు రావాల్సిన డబ్బులు, మాకు వచ్చే డబ్బులు మాకు ఇవ్వండి. అనవసరంగా మమ్మల్ని తిప్పలు పెట్టకరు. మీరు తిప్పలు పడకుర్రి. ఎందుకు అనే వినండి. నీ వాయిదాలు అన్నీ విన్నాం సార్. మమ్మల్ని మాటలు జారనీయకరు. మీరు వాడగాని ఒక్క పేపర్ రాసి ఇమ్మంటే 4 గంటల సేపు అవుతుంది
ఎవరి డబ్బులు ఉంటాయి?
సార్. మరి నువ్వే రాయి. అరే, గింతగానో మానవత్వం ఉండాలా సార్? నీకున్నారు పిల్లలు, నాకున్నారు సార్. వినండి, మీరు ఒక 50 లక్షల కారు వేసుకొని తిరుగుతుండ్రు. మా రక్తమే వినండి సార్, మా శ్రమే, మా శ్రమే. మేము
మీరు రైతా ఆర్గనైజరా?
లేకపోతే మా ఇంటికి వచ్చి 10 ఎకరాలు పెట్టించిన నన్ను.
మీరు ఆగులు ఆర్గనైజర్.
ఎన్నోసార్లు వచ్చినా, మొన్న వచ్చినా నేను మందు తాగుతా అన్నా కానీ నీకు కనికరం లేదు. అర్థమైందా సార్? ఇంకో ఆర్గనైజర్తో మాట్లాడినావు, నేను విన్నా. నేను సార్ వినండి, ప్యారకిట్ హాఫ్ లీటర్ మందు తెచ్చి నేను వచ్చినాకనే వేసినావు, అంతకుముందు వేయలే, నువ్వు జనకలే. అవును సార్, మాకు వచ్చినాయి కాబట్టి వేసినావు, తప్పేం లేదు. మాకు వచ్చినాయి కాబట్టి ఇచ్చినావు. మేము సార్, మాది జనగామ జిల్లా, మేము ఈడికి రావాల్సిన కర్మేం సార్? ఇంతకుముందు వచ్చినామా? నువ్వు మా దగ్గరకు వచ్చినావు, మా ఇంటికి వచ్చినావు, మా పొలం తిరిగినావు, చేసినావు, బతిమలాడినావు. నేనేమని చెప్పినా? నేనేమని చెప్పినా సార్? నేను అంతకుముందు రాళ్ళు పడ్డాయి.
మొన్ననేమో ఇంకో సీడ్ అయినా గట్లే మోసం చేసిండు, నువ్వు సుధా మోసం చేస్తామని చెప్పిన ఊళ్ళో పైసలు ఇస్తా అన్నావు. 708 బాండ్ రాసిచ్చిండు. మళ్ళా ఇంకోటి ఏమన్నాడు, హార్వెస్టర్ మాదే, లేబర్ బెరుకులు తీయనికి మాదే అన్నావు.
అన్ని వాళ్ళే.
ఇంత మోసం చేసి ఇంత తిప్పల పెట్టుడు. మాకు దసరాకు పిల్లలకు బట్టలకు, దసరాకు పిల్లలు వస్తే హాస్టల్ ఫీజు కట్టలేకపోయినాం. పిల్లలు వచ్చిన తర్వాత మళ్ళీ హాస్టల్లో జాయిన్ కావాలంటే మీ పిల్లలు ఉంటే సుఖం నీకు తెలుస్తుంది సార్. మళ్ళీ పోవనంటే ఆడ అపార్ట్మెంట్ లో జాయిన్ చేసుకోలే మమ్మల్ని. మా పిల్లలు ఎల్లగొట్టిరు.
పిల్లలు ఉన్నారో లేదో మరి, పిల్లలు ఉంటే ఏర్పాటు పిల్లలు ఉంటే
మా భార్యల మీది పుస్స మా అందరూ రైతుల కోసమే మేము మాట్లాడేది.
ఎందుకంటే విలువ ఉండదు.
మా సుతం అంతే, పుస్తకాలు కుదబెట్టి అది సుతం లేకుండా మేము చాలా ఇబ్బందులు పడ్డాము. నువ్వు మమ్మల్ని తిప్పలు పెట్టుకుంటా మాకు పేపర్ ఏమో రాసి ఇట్లాంటి వాయిదాలు ఎన్నో పోయినా ఎల్లుండి వస్తాయి బాలనర్సు 3వ తారీఖు, 5వ తారీఖు, 10వ తారీఖు అని చెప్పావు.
మనం చెప్తున్నాం, మీరు వాళ్ళు చెప్పిన కొద్దీ మేము చెప్తూనే ఉన్నాం.
ఇవన్నీ
మీరు అట్లా మాట్లాడుతా అంటే ఇంకా టెన్షన్ అవుతుండు విపరీతంగా. ఆయనకి ఇదివరకే ఆర్డర్స్ వచ్చి అది ఉంది, ఆయన ఇంకా విపరీతంగా అది అవుతుండు.
రమ్మని అడిగి రమ్మని ఇటుకు రమ్మని.
మేము రైతులం అందరం ఎందుకు వస్తాం? ఇంతమంది రైతులం ఆయన టెన్షన్ అవుతుండు.
ఆడే
ఆయన మాట్లాడిన అది అవుతుంది. మేము అందరం ఆయన ఇంటికి పోతే పోతున్నాం. ఆయన రానంటే మేమే తీసుకొని పట్టుకొని వచ్చినాం. ఆయన మొత్తం టెంట్ అవుతుండు, అది అవుతుండు.
ఆయన పెట్టుడు ఎందుకు?
ఆగు నాన్న, ఆగు. ఇగో ఇది ఇస్తున్నాం.
నాకు మీరు ఒక చిన్న లెటర్ రాస్తే నాకు వాట్సాప్ చేయండి, సరిపోతుంది. మీరేమని రాసిస్తారు? ఎవరితో రాసిరు? మీ సార్ మీ
సార్ ఆయన కంపెనీ కదా, రమ్మని ఆయనకి రమ్మని సార్, రమ్మను.
అతడు ఆగురు ఆగురు అని కానీ ఇప్పుడు మీరు ఏమని రాసిరో మీకు తెలియదా?
రమ్మన్. నువ్వు నీకు బాగా ఎందుకు తీసుకొచ్చినావు? రైతులు తీసుకొచ్చినావు ఎందుకంటాడు
తెలియకపోతే చెప్పు, నేను చెప్తా. అట్టే పెట్టు నాకు, నువ్వు తెలిస్తే నువ్వు పెట్టు.
సార్.